లొల్లి చెవదు, కోతి మాట్లాడుతుంది కొంచెము కూర్చోండి. ఎందుకు కూర్చోండి? కోతి ఏమని మాట్లాడుతుంటే ఒక మనిషిలాగా ఎట్లా మాట్లాడుతుంది, ఇది సర్కస్ చేస్తుందా చేయదా? ఇప్పుడు ఈ శుద్ధి కట్టె పట్టుకొని, బిడ్డ నా మాట నీగో వింటున్నావా?
ఆ.
ఇను, మంచి విను, లొల్లి ఎవరు చేస్తలేరులే, నీ మాట వినొస్తుంది.
ఆ.
ఇక బిడ్డ నువ్వు కావాలి నా జీతగాడు, నేను కావాలి పెద్ద చెట్టు.
ఆ. అబ్బాయి చెట్టు కాదు సేటు.
ఓ షేటు షేటు.
అవును.
ఇగో ఇసుంటి కట్టె పట్టుకొని పచ్చగడ్డి ఆడు ఉంటుందో ఆడికి పోయి బర్రెలు మెప్పుకొని రావాలి.
ఆ. మేపకొస్తుంది.
పాలిచ్చే బర్రెలు ఎడ్లు గోదలు ఉన్నాయి, ఈ కట్టె అందుకుని బర్రెలు మెప్పుకు రాపో పోరా.
పో.
ఓ జీతగా, ఓ జీతగా, ఏమైందా మై పొట్ట పడుతుంది, మరణ పడుతున్నాడు.
అబ్బాయి దాని పేరు జీతగాడు కాదు, మంచి పేరు పెట్టుపోతాడు.
ఆ ఓ మంచి మనిషి పేరు పెట్టాలి, జీతగా అంటే మరల పడుతున్నాడు.
అవును. ఆ. ఆ, ఏ, ఏ.
పెడతా పెడతా మంచి పేరు పెడతా.
అవు.
జీతగా అని విలువదంట.
ఆ.
ఏమని విలువాలి?
మంచి పేరు పెట్టాలి.
ఒక మంచి మనిషి పేరు.
ఆ.
నీ పేరు కత్తర్నగని పేరు.
అయ్యి.
అగో అగో హాష్ బర్రెలు కాసేవో కోతి, ఓ కోతి.
కాదు కాదు.
అగో నేనేం చెప్పినన్నా, దీని పేరైతే కోతి ఉన్నది, కోతి అని విలువదంట.
ఏమైంది?
ఒక మంచి మనిషి పేరు పెట్టాలి.
అవును.
మనిషి పేరు పెడితే కర్ర అందుకుంటాడా?
ఆ పోతాడు.
నీ పేరు పుల్లయ్య, ఎల్లయ్య, లచ్చయ్య, పాండు, గన్ను, ఉత్తమ్, శమరావు, కిషన్, మహేందర్ అన్ని పేరు చెప్పిన అన్న కూర్చున్నాడు.
కాదు కాదు కాదు. ఆ పేరు కాదు, ఆ పేరు కాదు, కాదు కాదబ్బాయి కాదు, ఆ పేరు కాదు. అవి పాత పేర్లు, సినిమాలో హీరో పేరు పెట్టు.
సినిమా యాక్టింగ్ హీరోనా వెంకటేష్, బాబుమోహన్, నల్లబాలు, చిరంజీవి, అమితాబ్ బచ్చన్, ఓ బాలపిచ్చి
అవును. కాదు. ఆ పేరు కాదు, ఆ పేరు కాదు, కాదు కాదు. అబ్బాయి బాలపిత్తు కాదు, బాలకృష్ణ.
బాలకృష్ణ బాలకృష్ణ. అందుకని కోపం మీద వస్తున్నాడు.
అవు.
పేరు పేరు తప్పు పోయిందిరా బాలకృష్ణ.
కాదు.
ఆ పేరు అద్దా?
అవు.
నీకేం పేరు పెట్టాలి?
అబ్బాయి బర్రె కాసే ఎర్రమల్లయ్య అని పెట్టిపోతాడు.
ఓ దేవుడా, ఎర్రమలైనా ఆ పేరు వద్దురా బాబు నవ్వుతున్నావు.
అవును. అవు.
ఆ బాబు ఎర్రమలై అద్దు, నేను పెడతా కత్తనగని పేరు.
ఆ. ఆ.
నీ పేరు బర్లగాసే లచ్చయ్య, సగం బొక్క, శివుడి ముక్కు.
కాదు కాదు కాదు.
ఓ శివుడి ముక్కు అయితే గబ్బర్ సింగ్ వదరా?
ఆ పేరు కాదు. అబ్బాయి బర్రె కాసే ఎర్రమల్లయ్య పోతాడు.
ఎర్రమల్లయ్య అంటే వదరా? ఏ ఎర్రమల్లయ్య, ఎర్రమల్లయ్య కర్రత్తుకున్నాడు.
ఆ.
అన్ని పేరు చెప్పినా పోలేదన్న.
అవును.
ఎర్రమల అంటే ఎర్రమలై ముఖం చూడు బాబు.
అవు.
ఇప్పుడు ఎర్రమల రెండు కాళ్ళ మీద బర్రెలు మేపకొస్తాడు.
ఆ.
ఎర్రమల పాట వస్తుంది, గట్టిగా సపట్లు. ఏయ్!